నవరాత్రులు అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదా, ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది ఈ నవరాత్రులు అన్ని రోజులు అమ్మని నేను మనసారా ఆరాధించుకొని అమ్మ ఆశీర్వాదం అయితే పొందాలి అని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. కొంచెం మాకు టైం ఉంది అనుకునే వాళ్ళు పీఠం పెట్టుకొని, కలశం పెట్టుకొని, అఖండ దీపం పెట్టుకొని ఈ నవరాత్రులు అన్ని రోజులు ఉదయము అలాగే సాయంత్రము అమ్మవారిని అయితే పూజించుకోవాలి అని ముందుగానే ప్లాన్ చేసుకుంటాము. మాకు టైం అనేది కొంచెం తక్కువ ఉంటుంది, ఎక్కువ టైం కేటాయించడానికి వీలు పడదు అనుకునే వాళ్ళు, అంటే జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, లేదా చిన్న చిన్న పిల్లలు ఉండే వాళ్ళు కావచ్చు, లేదా ఇంకేదైనా వర్క్స్ చేసుకునే వాళ్ళు కావచ్చు. మాకు కొంచెం ఎక్కువ టైం కేటాయించి అమ్మవారికి పూజ చేసుకోలేము అనుకునే వాళ్ళు సింపుల్గా రోజు మనం ఎలాగైతే నిత్య దీపారాధన చేసుకుంటామో అలాగే దానికంటే ఇంకొక మూడు నాలుగు నిమిషాల టైం ఎక్కువ కేటాయించి మనమైతే అమ్మని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. మనం నిత్యం పూజ చేసుకునే పూజలాగా అమ్మవారి నవరాత్రి పూజ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకెవరికైనా షేర్ చేయొచ్చు అని మీకు అనిపిస్తే వీడియోని షేర్ కూడా చేయండి. ఇంత పెద్ద మాట చెప్పే పెద్దదాన్ని అయితే కాదు, కానీ నేను ఎప్పుడు నా మనసులో అనుకునేది, నా మనసుకు చెప్పుకునే ఒక మాట ఒకటి ఉంది. అదేంటంటే మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఎంత చిన్న పూజ అయినా ఎంత పెద్ద పూజ అయినా ప్రతి పూజలో కావలసిన ఒక అతి ముఖ్యమైనది ఒకటి ఉంది అని. ఆ అతి ముఖ్యమైనదే భక్తి శ్రద్ధలు అని. ఏ చిన్న పూజ అయినా కావచ్చు, పెద్ద పూజ అయినా కావచ్చు, మనం భక్తి శ్రద్ధలు అంటే ఎంత భక్తిగా చేస్తున్నాము అనేది మాత్రమే ముఖ్యమండి. సో నేను కలశం పెట్టుకోలేకపోయానే, అఖండ దీపం పెట్టుకోలేకపోయానే, ఉదయం సాయంత్రం చేసుకోలేకపోతున్నానే, ఇలాంటివన్నీ తీసేసి ప్రశాంతంగా మీకు ఎంత వీలైతే అంతగా అమ్మని ఆరాధించుకోవడానికి మీరైతే ట్రై చేయండి. మనం రోజు నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అదేవిధంగా ఈ దుర్గమ్మ నవరాత్రి పూజని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. పూజ కోసం అయితే మనకి ఇక్కడ అమ్మవారి పూజ కాబట్టి పసుపు, కుంకుమ, అలాగే దీపారాధన కోసం రెండు దీపపు కుందులు, అగరబత్తీలు, అలాగే అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోవడానికి రెండు అరటిపళ్ళు, రెండు తమలపాకులు, రెండు ఒక్కలు తీసుకోవాలి. ప్రసాదం కింద మీరైతే బెల్లం ముక్క కానీ లేకపోతే మీరు చేసుకోగలము అంటే మీకు వీలైన ప్రసాదం కానీ చేసి పెట్టుకోవచ్చు. ముందుగా మనమైతే పూజా మందిరాన్ని క్లీన్ చేసుకొని అందరి దేవుళ్ళ ఫోటోలకి మనం గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించుకొని, అదేవిధంగా దుర్గమ్మ ఫోటోను కూడా మనం క్లీన్ చేసుకొని చందనము అలాగే పసుపు కుంకుమలతో అమ్మ ఫోటోని అలంకరించుకోవాలి. ఇక్కడ ఫోటో లేదు అనుకుంటే ఏం చేయాలి అంటే మనము పసుపు గౌరమ్మని అలాగే పసుపు గణపతిని ఎలా అయితే చేసుకుంటామో అదేవిధంగా ఈ నవరాత్రులన్నిటిలో మనము అమ్మని పసుపు రూపంలో కూడా పూజించుకోవచ్చండి. తరువాత అయితే అమ్మవారి ఫోటోకి మనము పువ్వులతో అయితే అలంకరణ చేసుకోవాలి. అలంకరణ చేసుకున్న తర్వాత మనము ఈ నవరాత్రులు అన్ని రోజులు అమ్మవారి అష్టోత్తరం చేసుకోబోతున్నాం కాబట్టి ఉదయం ఖచ్చితంగా చేసుకుంటాము. సాయంత్రం కూడా వీలు పడిన వాళ్ళు రెండు పూటల కుంకుమతో అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఒక్క పూటే వీలైన వాళ్ళు ఆ ఒక్క పూట కుంకుమతో అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవాలి కదా. దానికోసం అయితే మనము అమ్మవారి ఫోటో ముందు తమలపాకులు అయితే ఉంచుకొని ఆ తమలపాకు పైన మనము అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవాలి. లేదు మా దగ్గర చిన్న ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఉంది అనుకుంటే అమ్మవారి ఫోటో ముందు ఆ ప్లేట్ ఉంచుకొని ఆ ప్లేట్లో మనమైతే పూజ చేసుకోవచ్చు కుంకుమతో. తరువాత మనమైతే దీపారాధన చేసుకొని అమ్మవారికి దీపం చూపించి నమస్కారం అయితే చేసుకోవాలి. అమ్మవారు ఈ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో ఉంటారు కదా. ఏ రోజు ఏ రూపంలో అమ్మవారు అయితే ఉంటారో ఆ రూపంలో ఉన్న అమ్మవారి అష్టోత్తరం చదువుకొని మనమైతే కుంకుమతో పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ప్రతిరోజు కూడా దుర్గమ్మ అష్టోత్తరమే చదువుకొని కుంకుమతో అయితే మనము పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కైనా నివేదన చేసుకోవచ్చండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ప్రసాదం చేయడానికి అవ్వడం లేదు ఇలా అనుకునే వాళ్ళు కానీ, త్వర త్వరగా జాబ్కి వెళ్ళాలి టైం అయిపోతుంది ఇలా అనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. లేదు ఒక రకమే కదా చేసి పెట్టుకొని అమ్మవారికి ప్రశాంతంగా నివేదన చేసుకుందాము అనుకుంటే మీరు ఏ ప్రసాదం అయితే చేయాలి అనుకుంటున్నారో ఆ ప్రసాదం అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే నివేదించవచ్చు. తర్వాత అమ్మవారికి అయితే తాంబూలం ఇవ్వాలి. తాంబూలంలో రెండు వక్కలు, రెండు తమలపాకులు, మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టి తాంబూలం ఇవ్వాలి. తర్వాత అమ్మవారికి అయితే నీరాజనం ఇచ్చి తర్వాత మళ్ళీ మీరు అమ్మని మనస్ఫూర్తిగా చూసుకొని అమ్మకి నమస్కారం చేసుకొని మీరు ఏదైనా కోరికుంటే అమ్మకి చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీకున్న టైంలో అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, గంధం అంటే పంచోపచారాలతో ప్రశాంతంగా పూజ చేసుకొని ఈ నవరాత్రులు అయితే మీరు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.